శంకర్ ఇక నుంచి గేమ్ ఛేంజర్ పై మాత్రమే ఫోకస్ చేయబోతున్నారా? తాను చేయాల్సిన పనులన్నీ పూర్తి చేసి వెళ్లిపోయారు రామ్ చరణ్. అందుకే తన బాధ్యతల్ని శంకర్ తీసుకుంటున్నారా? ఇప్పటి నుంచి పూర్తిగా సినిమా రిలీజ్ అయ్యే వరకు దీనిపైనే ఫోకస్ పెట్టాలని ఫిక్స్ అయిపోయారా? ఇండియన్ త్రీని పక్కన పెట్టి మరీ చరణ్ సినిమాతో శంకర్ జోడీ కట్టబోతున్నారా? Let's watch.
Game changer shooting అయిపోయి కూడా చాలా రోజులవుతుంది. కానీ ఈ సినిమా నుంచి ఇప్పటి వరకు ఒక్క అప్డేట్ కూడా రాలేదు. మొన్న వినాయక చవితికి కూడా ఊరించి ఊరించి ఒక్క పోస్టర్ వదిలారు. దానిపై కూడా రిలీజ్ డేట్ లేదు. సెప్టెంబర్లో సెకండ్ సింగిల్ అనే అప్డేట్ మాత్రమే ఇచ్చారు. దాంతో శంకర్పై ఫ్యాన్స్ కోపం కంటిన్యూ అవుతూనే ఉంది. పరిస్థితులు చూస్తుంటే శంకర్ పూర్తిగా గేమ్ చేంజర్పై ఫోకస్ చేసినట్లే అనిపిస్తుంది. సోషల్ మీడియా హ్యాండిల్స్లోనూ గేమ్ ఛేంజర్ ఫోటోను అప్డేట్ చేశారు శంకర్. నిన్న మొన్నటి వరకు ట్విట్టర్లో భారతీయుడు టూ ఫోటోనే ఉండేది. కానీ ఇప్పుడు ఆ స్థానంలోకి గేమ్ ఛేంజర్ వచ్చింది. దాంతో ఇకపై తన ఫోకస్ చరణ్ సినిమాపైనే అని చెప్పకనే చెప్తున్నారు ఈ దర్శకుడు. గేమ్ ఛేంజర్ పూర్తి చేసి ప్రస్తుతం బుచ్చిబాబు సినిమాపై ఫోకస్ చేశారు రామ్ చరణ్. దీనికోసం ఇప్పటికే ట్రైనింగ్ కూడా మొదలుపెట్టారు. బీస్ట్ మోడ్ ఆన్ అంటూ ఈ మధ్య ట్వీట్ కూడా చేశారు చరణ్. ఇప్పటికే స్క్రిప్ట్ అంతా పూర్తి చేసి చరణ్ కోసం వేచి చూస్తున్నారు బుచ్చి. స్పోర్ట్స్ బ్యాక్ డ్రాప్లో రానుంది ఆర్సీ సిక్స్టీన్. దసరా తర్వాత ఆర్సీ సిక్స్టీన్ సెట్స్ పైకి రానుంది. ఈలోపు గేమ్ ఛేంజర్ పోస్ట్ ప్రొడక్షన్ కూడా మొదలు కానుంది. ఎట్టి పరిస్థితుల్లో సినిమాను డిసెంబర్ ఇరవైన విడుదల చేయాలని చూస్తున్నారు మేకర్స్. సినిమాపై శంకర్ కాన్సంట్రేట్ చేసే తీరుపైనే రిలీజ్ డేట్ ఆధారపడి ఉంది. దిల్ రాజు మాత్రం క్రిస్మస్ రిలీజ్ అని కాన్ఫిడెంట్ గానే చెప్తున్నారు. చూడాలిక ఏం జరుగుతుందో.